కార్యకర్తల సమస్యలను ఇవ్వాలి. ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి.
చేయలేపండి,
ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు. సిఐటియు సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. ఇవ్వాలి పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనాన్ని. ఇవ్వాలి పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనాన్ని. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత. సిఐటియు సిఐటియు ఇవ్వాలి పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనాన్ని. ఇవ్వాలి పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనాన్ని.
జయప్రదం చేయండి. పదో తారీఖున ఎమ్మెల్యేలకు ఇచ్చే వినతిపత్రం కార్యక్రమాన్ని, రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలకు ఇచ్చే వినతిపత్రం కార్యక్రమాలని, రాష్ట్ర వ్యాప్తంగా పది ఎమ్మెల్యేలకు ఇచ్చే వినతిపత్రాన్ని కామ్రేడ్స్, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తల రానున్న శాసనసభ సమావేశాల్లో పద్దెనిమిది వేల రూపాయల వేతనాన్ని అధికారికంగా ప్రభుత్వం ప్రకటించి నిర్ణయం చేయాలని, సర్కులర్ ఇవ్వాలని చెప్పి కోరుతూ పదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి వినతిపత్రాలు ఇవ్వాలని చెప్పేసి సిఐటియు మరియు ఆశా యూనియన్ రాష్ట్ర కమిటీ నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా ఆశా కార్యకర్తలందరూ పాల్గొనాలని చెప్పేసి సిఐటియు పిలుపునిస్తా ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన రాష్ట్ర నాయకురాలు, శ్రామిక మహిళా నాయకురాలు రమ్య గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
వాయిస్
అందరికీ నమస్కారం అమ్మా. మన ముందుగా సిఐటి పిలుపునిచ్చిందంటే మన ఫిక్స్డ్ వేతనం సాధించుకోవాలని, పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం కోసం పోరాటాలు చేయాలని. ఇన్ని రోజుల కాంచి అవస్థలు పడిన గవర్నమెంట్ ఏర్పడి కూడా సంవత్సరం అవుతుంది కాబట్టి ఇంకా మన గురించి ఏ స్పందించట్లేదు కాబట్టి రాబోయే బడ్జెట్ సమావేశాల్లో మన ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ప్రకటించాలని రేపు పదో తారీఖు ఎమ్మెల్యే ఇల్లు ముందు ధర్నా చేసి వినతి పత్రం ఇచ్చి ఇరవై ఒకటి తారీఖు చెల్లో కలెక్టర్ ముట్టడి ఖమ్మం వచ్చి పది కిలోమీటర్ల దూరంగా మన పాదయాత్ర చేయాల్సి వస్తుంది.
ముందుకు రానా మధ్యలో
ఇవన్నీ సాధించాలంటే గవర్నమెంట్ కి కదలిక రావాలంటే కూడా ఆశా వర్కర్లు అందరూ కూడా ఐక్యతగా పోరాటం చేసి మనకు రావాల్సిన పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం కోసం కూడా అందరం కూడా కలిసికట్టుగా ఆ పోరాటం చేసి ఫిక్స్డ్ వేతనం సాధించుకోవడం కోసం మీరు అందరూ కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రమ్య గారిని ఫోకస్ చేయి. అలాగనే విఠల గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఆశా కార్యకర్తలందరికీ కూడా తెలియజేసే అంశం ప్రధానమైనటువంటిది. గత నెల పదిహేనవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తల బస్సు యాత్ర విజయవంతంగా ముగిసింది ముప్పై ఒకటో తారీఖు నాడు.
రాజేశ్వరి ఖాళీ అక్కడ.
అయినా ప్రభుత్వం పద్దెనిమిది వేల రూపాయల వేతనాన్ని, ఫిక్స్డ్ శాలరీని ఇవ్వాలని చెప్పంటే ఇంతవరకు స్పందించటం లేదు. కానీ మంత్రి గారు ఒక ప్రకటన చేశారు, వేతనం ఇస్తామని చెప్పి అన్నారు, వేతనం పెంచుతామని చెప్పారు. కానీ ఆ వేతనాన్ని ఎంతవరకు పెంచుతారు, ఎంతవరకు ఇస్తారు, ఎంతవరకు ఫిక్స్డ్ చేస్తారు అనేటువంటి జీవోని ఇంతవరకు చేయలేదు. అందుకోసం ఆశా కార్యకర్తలు అందరం కూడా దశల వారీ ఆందోళన కార్యక్రమాలను చేయాల్సినటువంటి అవసరం ఉంది. రానున్న శాసనసభ సమావేశాల కాలంలో ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాలకు ముందుగానే అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ నెల పదవ తారీఖు నాడు స్థానిక శాసనసభ వర్యులకి వినతి పత్రాలు అందజేస్తాం. అట్లనే ఇరవై ఒకటో తారీఖు నాడు ఈ ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తూ పది కిలోమీటర్లు పాదయాత్ర చేస్తాం. ఈ పాదయాత్ర యొక్క నిరసన ఏమిటనంటే, రానున్న బడ్జెట్ కాలంలో బడ్జెట్ సమావేశాల్లో మన గనక పద్దెనిమిది వేల రూపాయల వేతనం గనక పెంచకపోతే అవసరమైతే శాసనసభ కూడా ఇక్కడ నుంచి వేంసూరు మండలం నుంచి శాసనసభ జరిగేటువంటి సమావేశాల ముట్టడి కార్యక్రమానికి కూడా పాదయాత్రగా వస్తాము అని చెప్పడం కోసం ఈ పాదయాత్రను చేస్తాం. ఈ పాదయాత్ర అనంతరం డిఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి అందరికీ కూడా వినతి పత్రాలు అందజేయడం జరుగుతుంది. పద్దెనిమిది వేల రూపాయలు జీతాన్ని సాధించేంత వరకు ఈ పోరాటం సాగుతుంది.
అంతే అన్న.